Jammu Kashmir పహల్గామ్లో ఉగ్రదాడి చోటు చేసుకున్న తర్వాత భద్రతా బలగాలు రంగంలోకి దిగాయి. పాకిస్తాన్తో సరిహద్దుల్ని పంచుకుంటున్న నియంత్రణ రేఖ వెంబడి గస్తీని ముమ్మరం చేశాయి, నిఘా పెంచాయి. అన్ని సెక్టార్లలో అదనపు పారామిలిటరీ బలగాలు, బీఎస్ఎఫ్ జవాన్లని మోహరింపజేశారు. ఈ క్రమంలో baramulla సమీపంలోని యూరి సెక్టార్ వద్ద భారీ ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. పాకిస్తాన్ వైపు నుంచి సరిహద్దుల్ని దాటుకుని భారత భూభాగంలోకి ప్రవేశించడానికి ప్రయత్నించిన ఇద్దరు చొరబాటుదారుల్ని బీఎస్ఎఫ్ జవాన్లు కాల్చి చంపారు. ఈ సందర్భంగా వారి వద్ద నుంచి పెద్ద ఎత్తున మారణాయుధాల్ని స్వాధీనం చేసుకున్నారు. ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్, రెండు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్ ని జవాన్లు సీజ్ చేశారు. వాటిపై ఉన్న మార్కుల ఆధారంగా ఈ ఇద్దరు చొరబాటుదారుల్ని కూడా పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద సంస్థలతో ప్రత్యక్ష సంబంధాలు ఉండవచ్చని అనుమానిస్తున్నారు. పహల్గాం నరమేధం అనంతరం జమ్మూ కాశ్మీర్కి మారణాయుధాల్ని చేరవేయడానికి ప్రయత్నించి ఉండవచ్చని భావిస్తున్నారు. ఈ ఎన్కౌంటర్తో మరో భారీ ఉగ్రవాద దాడి కుట్రని భద్రతా బలగాలు పటాపంచలు చేసినట్టయింది. వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకున్న ఐఈడీ అత్యంత శక్తివంతమైంది కావడం ప్రాధాన్యతని సంతరించుకుంది. అదే గనక ఉగ్రవాదుల చేతుల్లో ఉండి ఉంటే మరింత మారణ హోమానికి ప్లాన్ చేసి ఉండేవాళ్ళని చెప్తున్నారు. పహల్గాం ఉగ్రదాడి అనంతరం నిరవధికంగా తనిఖీలు, సోదాలు విస్తృతంగా జరుగుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో పహల్గాం బైస్రాన్ జనరల్ ప్రాంతంలో సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. జమ్మూ కాశ్మీర్లోని అన్ని పర్యాటక ప్రదేశాలు, ఇతర సమస్యాత్మక సున్నిత ప్రాంతాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. దేశ రాజధాని సైతం అప్రమత్తమైంది. దేశ ఆర్థిక రాజధాని ముంబై సహా పలు నగరాల్లో రెడ్ అలర్ట్ జారీ అయింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దయిన తర్వాత చోటు చేసుకున్న అతిపెద్ద ఉగ్రదాడి ఇదే. Anantnag జిల్లాలోని పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా చేసుకున్న ఈ దాడి ఉదంతం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది, ఉలిక్కి పడేలా చేసింది, తీవ్ర ఆగ్రహావేశాల్ని రేకెత్తించింది.